నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక పక్క నుంచి అమెరికా డీప్ స్టేట్ కుట్రలు చేస్తుంది, భారతదేశంలో మోదీని గద్దెదించడానికి ప్రయత్నం చేస్తుంది, బీజేపీని అధికారంలో లేకుండా చేయడానికి పాకిస్తాన్, బంగ్లాదేశ్లో అనుసరించిన వ్యూహాన్ని అనుసరిస్తుంది. ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో మూడ్ ఆఫ్ నేషన్ ఒక సర్వే చేసిందట. అంటే ఈ డీప్ స్టేట్ కుట్రలు భారతదేశ ప్రజల మీద ఎంతవరకు ప్రభావం చూపించాయి, నిజంగా కూడా భారతదేశ ప్రజలు మోదీ ప్రభుత్వం మీద విశ్వాసాన్ని కోల్పోయారా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ప్రజలలాగా మోదీని గద్దెదించేయాలి అనుకుంటున్నారా అనేది తెలుసుకోవడానికి ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే ఎవరు కోటేస్తారు అని mood of the nation ఒక సర్వే చేసిందట. ఆ mood of the nation చేసిన సర్వేలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్తో పాటు డీప్ స్టేట్లో ఎవడెవడైతే ఉన్నాడో ఆ ఎదవలందరికీ దిమ్మ తిరిగిపోయే షాక్ వచ్చిందట. ఎందుకంటే డీప్ స్టేట్ పప్పులు ఏడైనా ఉరుకుతాయేమో కానీ భారతదేశంలో కాదు. ఎందుకంటే ఇప్పటికిప్పుడు కనుక ఎన్నికలు జరిగితే బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 324 సీట్లను గెలుచుకుంటుందని India Today C voter mood of the nation survey చెప్పింది. అంటే మళ్ళీ అరే భయ్ అవును మీరు అన్ని ఆరోపణలు చేసిండ్రు కదా, సరే మీ ఆరోపణల ప్రకారం రైట్ రా ఇప్పుడు ఎన్నికలకు పోదాం అంటే గతం కంటే కూడా ఎక్కువ సీట్లను గెలుచుకొని మళ్ళీ మోదీయే ప్రధానమంత్రి అవుతాడట. దిమ్మ తిరిగిపోయి ఉండదు వాళ్ళకి, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయండి. ఎందుకు అనంటే ఇప్పటి వరకు డీప్ స్టేట్ కుట్రలకు చాలా దేశాలు బలైపోయాయి, చిన్న చిన్న దేశాలు. భారతదేశాన్ని బలి చేద్దామంటే ఎట్టా సాధ్యమైద్దా? ఈ సర్వే రిపోర్ట్ వచ్చినాక ఒకసారి వాళ్ళ ఫేసులు చూడాలనిపించింది నాకు. అంతేకాదు బీజేపీకి సొంతంగా 260 సీట్లు వస్తాయని చెప్పిందట. ప్రస్తుతం బీజేపీకి 240 సీట్లు ఉన్నాయనుకుంటా నాకు తెలిసి. అంటే ఇంకా సీట్లు పెరుగుతాయి బీజేపీకి ఇండివిజువల్గా. చాలా క్లియర్ కట్గా చెప్పింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు కనుక జరిగితే 260 సీట్స్ వస్తాయట, గతం కంటే కూడా 20 సీట్లు ఎక్కువే. అంటే ఈ డీప్ స్టేట్ చేసిన కుట్ర వల్ల మోదీ మీద, బీజేపీ ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వ పరిపాలన మీద ప్రజలకు నమ్మకం పెరుగుతుందే కానీ తగ్గట్లేదు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. కాంగ్రెస్ సారథ్యంలోని ఇండీ కూటమికి 208 సీట్లు వస్తాయని అంచనా. మొత్తం ఇండీ కూటమి అంటే నాకు తెలిసి 1-2 పార్టీలు తప్ప దేశంలోని మిగిలిన పార్టీలన్నీ ఇందులో కుమ్మక్కయ్యే ఉన్నాయి. ఆ మొత్తం పార్టీల సీట్లు కలిపినా కూడా బీజేపీ సీట్లకు దగ్గరలో కూడా లేవు. 52 సీట్ల తేడాతో బీజేపీ విజయంలో ఉంది. అది ఎప్పుడైనా సరే ఎదుటోడు కీడు కోరుకునేటోడు, తప్పు చేసేటోడు, ఎదుటోడు కోసం గొయ్యి దొవ్వేటోడు ఆడి గొయ్యిలో వాడేబడి పైకి కూడా రాకుండా నాశనం అయిపోతాడని చెప్తారు చూసిండ్రా, భస్మాసురుల్లాగా గట్ల అనమాట. ఇక ఇది జూలై 1, 2025 నుంచి ఆగస్టు 14, 2025 వరకు దేశవ్యాప్తంగా 2.06 లక్షల మంది అభిప్రాయాలను సేకరించినట్టుగా తెలుస్తోంది. కాగా 2024 ఎన్నికల్లో చెప్పాక బీజేపీకి 240 సీట్లు వస్తే ఈసారి 260 సీట్లు అని చెప్పింది. 2 లక్షల పైచిలుకు ప్రజల ఒపీనియన్ తీసుకుంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మళ్ళీ బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుంది. నాలుగవసారి ప్రధానిగా నరేంద్ర మోదీ అవుతారు అనేది వచ్చేసిందట. మరి ఈ సర్వే రిపోర్ట్పై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా ఇది డీప్ స్టేట్స్కి దిమ్మ తిరిగే షాక్ అంటారా కాదా? ట్రంప్ అందుకేనా ఏం చేసినా కూడా మోదీని బెదిరించలేం, భారతదేశాన్ని బెదిరించలేం అనుకొని కాళ్ళ బేరానికి వచ్చి 1కి 4 సార్లు ప్రధానికి కాల్ చేస్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలం. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.